ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. హరి ఓం. ఓం ధన్వనాగా ధన్వనా జింజయేమ ధన్వనా తీవ్ర సమథో జయేమ ధనుష్శత్రోరవకామం కృణోతి ధన్వనా సర్వా ప్రదిశో జయేమ. ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఓం కుజగ్రహదేవతాయై నమో నమః. హరి ఓం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం అంగారకగ్రహదేవతాయే నమః. ఇప్పుడు కాలచక్ర గమనంలో అంతరిక్షంలో కుజగ్రహ ప్రాముఖ్యత ప్రాధాన్యత మనకి ఈ జనవరి 21వ తేదీన మరి ఆయన ఆ అంగారకుడు ఇప్పటి వరకు కూడా 20వ తారీఖు వరకు కర్కాటక రాశిలో నీచస్థితిని పొంది పునర్వసు నక్షత్రంలో ఉంటూ స్తంభించి వక్రీగమన స్థితిలో ఉండి ఈ నెల అంటే జనవరి 21వ తేదీన మిథున రాశిలోకి పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంతోనే ఆ రాశిలోకి ప్రవేశించడం వలన మనకున్నటువంటి ద్వాదశ రాశుల వారికి ఆ కుజగ్రహ ప్రభావం నిన్నటి వరకు ఒకలాగా ఉంటే మరి ఆయన మిథున రాశిలోకి ప్రవేశించిన ఆ వక్రీగమన స్థితి కొన్ని రోజుల వరకు ఏ విధంగా ఉంటుంది, అలాగే తదుపరి అనగా ఈ 21వ తేదీ జనవరి నుండి కూడా ఆయన పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంలో ఉంటూ ఫిబ్రవరి 24వ తేదీన అదే మిథున రాశిలో పునర్వసు నక్షత్రంలో ఉంటూ డైరెక్ట్ పొజిషన్ అంటే రుజుమార్గంలోకి ఆయన మరలా ముందుకు ప్రయాణం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మార్పులు అనేవి ఫిబ్రవరి 24వ తేదీన మరలా మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి అనగా మీనరాశి వారికి ఈ 29 రోజులు ఒకలా ఉంటే ఆ తదుపరి ఫిబ్రవరి 24వ తేదీ నుండి మరొకలాగా ఆయన యొక్క రుజుమార్గ ప్రయాణం ద్వారా ఎన్నో మార్పులు చేర్పులు మన దేశం మీద మన రాసుల మీద వ్యక్తిగత ప్రభావం చూపించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ కుజమహానుభావుడు ఈయనకి భౌముడు అని అంగారకుడు అని నామకరణాలు చాలా ఉన్నాయి, అజ అని. ఈ అంగారకుడు ఆవేశపూరితమైనటువంటి ఆలోచనని వక్రించేటటువంటి, అసలు ఆలోచన చేయకుండా అనుకున్న సమయంలోనే కార్యాన్ని చాలా వేగంతో కార్యదీక్ష మనసులో అనుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి మహాధైర్యశాలి ఈ మహానుభావుడు అంగారకుడు. మరి వీరికి ఈ ద్వాదశ రాశుల్లో అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశి కూడా ఇంకొక పోర్ట్ఫోలియో అనేది ఆయనకి సంప్రాప్తించింది. మరి ఈ వృశ్చిక రాశి జలరాశి అయ్యి ఆవేశంలో మరలా అంతర్గత ఆలోచనలు తెలియజేస్తూ ఒక మనిషి యొక్క లేదా ఒక జీవి యొక్క ఇన్నర్ ఆర్గాన్స్ మీద ప్రభావం చూపించేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడికి ఉంది. ముఖ్యంగా ఈ కుజుడు తన యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త మరియు ధనిష్ట నక్షత్రాలను పరిపాలిస్తూ మేష వృశ్చిక రాశులకి ఆధిపత్యం వహిస్తూ ఈయన ఎంత ధైర్యశాలో, ఎంత కార్యదీక్షాపరుడో అంతటి ఆవేశపరుడు. అలాగే ఆయన అనుకోంగానే పని గనక జరగకపోయినట్లయితే ఆ ఆవేశంతో తన యొక్క, అంటే ఆ మనిషి తన యొక్క వ్యక్తిత్వాన్ని, స్వభావాన్ని, లక్షణాలను కోల్పోయి ఉగ్రస్వరూపుడై తన యొక్క పర్సనాలిటీని కోల్పోయేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడు ఇస్తాడు. అయితే కుజుడు ప్రస్తుతానికి మరి ఫిబ్రవరి 24న మిథునంలో రుజుమార్గం అవలంబిస్తూ కర్కాటకంలోకి మరలా ఏప్రిల్ 3వ తేదీన నీచ స్థితిని పొందుతాడు ఈ పునర్వసు నక్షత్రంలో. అందులో ఏప్రిల్ 12వ తేదీ వరకు కూడా ఈ పునర్వసు నక్షత్రంలో ఉంటూ ఏప్రిల్ 12వ తేదీ నుంచి పుష్యమి నక్షత్రంలోకి కుజుడు వచ్చినప్పుడు తన యొక్క నీచ స్థితిలో ఉన్నప్పుడు మన దేశపరంగా కానీ వ్యక్తిత్వ జాతకాల పరంగా ఇంకా మహాఘోరాలు జరగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు నీచ స్థితి వేరు, ఆయన నక్షత్రంలో పుష్యమి నక్షత్రంలో ఉన్న పరిస్థితి వేరుంటుంది, మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరుంటుంది. ఆయన యొక్క దృష్టిలు మారుతాయి. కుజుడు యొక్క దృష్టిలు చాలా చాలా గొప్ప ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ప్రతి గ్రహము ఏడో దృష్టితో చూస్తే ఈయన ఏడో దృష్టితో పాటుగా తనున్నటువంటి రాశి నుంచి నాలుగో దృష్టితో అవతల రాశిని, ఎనిమిదో దృష్టితో మహాఘోరమైనటువంటి దృష్టి అది, ఆ దృష్టితో ఇంకొక రాశుల్ని కూడా చూస్తూ ఉంటాడు. మరి ఇవన్నీ కూడా జూన్ 6వ తేదీ, అంటే ఈ సంవత్సరం జూన్ 6వ తేదీ వరకు కూడా ఈ మహానుభావుడు మరి ఈ కర్కాటక రాశిలోనే తన యొక్క సంచారాన్ని గావిస్తూ కొన్ని కొన్ని సమయాలలో ఆయన యొక్క నక్షత్రాల రీత్యా విపత్తులని, ఘోరాలని, ప్రమాదాలని సూచించినప్పటికీ కొన్ని రోజుల వరకు కూడా, అంటే నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, కొన్ని రోజుల్లో ఆయన మంచి ప్రభావాలని కూడా కొన్ని రాశుల వారికి కలుగు చేస్తారు. అట్లాగే ఈయన మే 2025 12వ తేదీ నుండి కూడా జూన్ 7వ తారీఖు వరకు కూడా ఆశ్లేష నక్షత్రం బుధ నక్షత్రంలో ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి కొన్ని పరిస్థితుల్లో తేడాలు చాలా వస్తాయి. కాబట్టి ఈ కుజ మహానుభావుడు గురించి చెప్పాలంటే ముఖ్యంగా ధైర్యవంతులు, ఆవేశపరులు, అనుకున్న వెంటనే కార్యాన్ని సఫలీకృతం చేసేటటువంటి వారు, అట్లాగే కొంచెం గర్వము, అహంకార దర్పము ఇలాంటివన్నీ కూడా పుష్కలంగా ఉన్నటువంటి వారు, ముఖ్యంగా మిలిటరీ వారు, పోలీస్ శాఖ వారు, పోలీసులకు సంబంధించిన వారు, ప్రస్తుతం అయితే న్యాయమూర్తులు, న్యాయస్థానాలు, ధర్మక్షేత్రాలు, అట్లాగే పుణ్యతీర్థాలు, విద్యాలయాలు, కార్పొరేట్ ఆసుపత్రులు, తంతి తపాలా, అట్లాగే రైలు విమాన మార్గాలు, ప్రయాణాలు, ఇట్లా ఎన్నోటి మీద ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీద ఈ యొక్క కుజగ్రహ ప్రభావ దృష్టి నాలుగో దృష్టి పడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్లో వైద్యపరంగా ఎన్నో వినూత్నమైనటువంటి మార్పులు కలుగుతాయి. అంతకుముందు చేసినటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా బయటపడే అవకాశాలు ఉంటాయి. డాక్టర్లు, అట్లాగే ఈ డాక్టర్లు చదువుకునేటటువంటి విద్యాలయాలు, కార్పొరేట్ హాస్పిటల్స్లో కొన్ని ఇబ్బందికరమైనటువంటి చర్యల ద్వారా ఆ వార్తలు ప్రపంచానికి చేరి అది కొంత ఆంధ్రప్రదేశ్ మీద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క వైద్య రంగానికి సంబంధించినటువంటి మంత్రులు ఎవరైనా సరే కొంత దీక్ష వహించి ఆ వైద్యాలయాలను అట్లాగే అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితుల నుండి ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ఆలోచన తీరుని చేసేటటువంటి పరిస్థితి ఇప్పుడు కుజ భగవానుడు పునర్వసు నక్షత్రంలో ఉండి ఆ మంత్రుల ద్వారా ఆ యొక్క సంస్థలని సిట్రేట్ చేసే పరిస్థితి కలుగుతోంది. అట్లాగే కొన్ని యుద్ధాలకి మంతనాలు కూడా అంతర్గతంగా జరిగేటటువంటి పరిస్థితి కలుగుతోంది. అలాగే ఈ యొక్క కుజగ్రహ ప్రభావం ఏప్రిల్ 3 నుండి నీచస్థితి కర్కాటక రాశిలోకి ఆయన యొక్క ఆగమనం ద్వారా కొన్ని రాష్ట్రాల యందు భూ సర్వేలలో ఉన్నటువంటి కొన్ని మర్మగర్భమైనటువంటి పరిస్థితులు బయటకు వస్తాయి. వాటి ద్వారా రైతులకి అట్లాగే సొంత భూములు ఉన్నటువంటి వారికి వ్యవసాయం అంటే అగ్రికల్చరల్కి సంబంధించినటువంటివి, దేవాలయాలకి సంబంధించినటువంటి భూముల యందు కొన్ని అంతకుముందు జరిగినటువంటి కొన్ని మోసపూరితమైనటువంటి వ్యవహారాల యందు కొన్ని మార్పులు తీసుకువచ్చి కొన్ని రాష్ట్రాల వారు వాటిల్ని పూర్తిగా కూడా ఆ యొక్క వ్యవస్థలకి, ఆ యొక్క వ్యక్తిగత మనుషులకి కూడా వాటిని మళ్ళీ యథావిధిగా చేసేటటువంటి పరిస్థితి, అంటే క్రమశిక్షణ, సరైనటువంటి ప్రణాళికలను ఏర్పాటు చేసి కట్టుదిట్టం చేసేటటువంటి పరిస్థితులు కూడా ముందు ముందు కనిపిస్తాయి జూన్ లోపల. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావం వలన కొన్ని చోట్ల ఆయుధాలు, అంటే రైళ్లలో కానీ, విమాన సంస్థల ద్వారా అంటే విమానాల ద్వారా కానీ కొన్ని ఆయుధాలు, శస్త్ర పరికరాలు అంటే ఆపరేషన్స్కి సంబంధించినటువంటి శస్త్రాలు అంటే కత్తిర్లు కావచ్చు, లేకపోతే రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా, అట్లాగే కొన్ని గనులకి సంబంధించినటువంటి ఐరన్ లోహాలు, అట్లాగే బండలు, మనకి మార్బుల్స్, గ్రానైట్స్ వేస్తాం. ఆ గ్రానైట్స్కి సంబంధించినటువంటి క్వారీలలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా కనిపించే అవకాశం ఈ 2-3 నెలల్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావము కొన్ని రాసుల వారికి కొన్ని ఆపదలని కలుగజేసే పరిస్థితి ఉంది. స్థిర చరాస్తుల విషయంలో కొన్ని శాశ్వతమైనటువంటి పరిష్కారాలు దొరికేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ కుజగ్రహ భగవానుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన మాత్రమే మనకున్నటువంటి కోపము, ఆవేశము, అజ్ఞానము తొలగించుకొని వాటిల్ని ఆలోచనగా ప్రిపేర్ చేసుకునేటటువంటి శక్తి, కొత్తగా నూతన ఆవిష్కరణలు చేసేటటువంటి శక్తి, ఆలోచన తత్వం మారి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కానీ బంధువులతో కానీ గొడవలు లేకుండా, కయ్యాలు దవ్వకుండా మనల్ని మనం కాపాడుకునేటటువంటి పరిస్థితి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల కలుగుతుంది. ఎందుకంటే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు పైన దృష్టి పడుట వలన ఈ కుజకేతువుల యొక్క మిశ్రమ ఫలితాలు కూడా కొన్ని రాశుల వారికి, అట్లాగే దేశానికి, మన యొక్క రాష్ట్రాలకి కూడా కొన్ని రాష్ట్రాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనపడుతోంది. అట్లాగే ఈ యొక్క కుజుని యొక్క దృష్టి, సప్తమ దృష్టి మనకి 9వ రాశి అయినటువంటి ధనుస్సు రాశి మీద, అట్లాగే 10వ రాశి అయినటువంటి మకర రాశి మీద ఆ దృష్టి కేంద్రీకరించడం వలన ఆ యొక్క న్యాయస్థానాలు, న్యాయవాదుల మీద కొన్ని అభాండాలు పడేటటువంటి పరిస్థితి, అంతకుముందు వాళ్ళు పెట్టినటువంటి కొన్ని సంస్కారయుతమైనటువంటి సంతకాల వలన, వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని మాటల వలన కొంతమందిని న్యాయస్థానాల నుంచి తప్పించేటట్టు చేయటం వలన కొంతమంది జడ్జీలకి, న్యాయవాదులకి, లాయర్లకి కూడా అపకీర్తి, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలగడానికి అవకాశం ఉంది. అట్లాగే ముఖ్యంగా మకర రాశి మీద ఈ యొక్క కుజదృష్టి వలన ఉద్యోగ ప్రయత్నార్థమై చేసేటటువంటి వారందరికీ కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి, అంటే జ్ఞానం లోపించటం, వాళ్ళకు ఉన్నటువంటి హైపర్ యాక్టివ్నెస్ వలన, లేకపోతే అబద్ధాలు చెప్పడం ద్వారా ఉద్యోగపరమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే కొన్ని రాష్ట్రాల వారు జల సంబంధితమైనటువంటి ఇష్యూస్ పరంగా కూడా వాగ్వాదాలు చేసుకొని పార్లమెంటు దాకా కూడా వెళ్ళే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి నీటిపారుదలకు సంబంధించినటువంటి కొన్ని వ్యవస్థలు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్లు కానీ ఇవి రెండు సమన్వయం చేసుకుని సరైనటువంటి ప్రణాళికలు, ఆలోచనల ద్వారా, అట్లాగే వాళ్ళు చేసేటటువంటి కొన్ని వినూత్నమైనటువంటి ప్రక్రియలు, కొత్తదనాన్ని ఆపాదించడం ద్వారా, కొత్త కొత్త న్యూ క్రియేషన్స్ ద్వారా వీరు ఆ యొక్క నీటికి సంబంధించినటువంటి అనుసంధానమైనటువంటి విషయాలలో వీరు కొంతవరకు తమ యొక్క మేధస్సును ఉపయోగించుకోవడం ద్వారా ఎప్పటి నుంచో ఉన్నటువంటి వారి ఇరువురు మధ్య అంటే సఖ్యత ఎక్కడైతే లోపించిందో, ఎక్కడైతే కోర్టు వివాదాలు నడుస్తున్నాయో ఈ నీటి పరంగా వాటి యందు కొన్ని మాటా ముచ్చట్లు జరగడం ద్వారా వారి మధ్య సఖ్యతతో కూడినటువంటి కొన్ని బాండింగ్స్ అంటే వ్రాతపూర్వకమైనటువంటి అనుసంధానం కలుగుతుంది. దాని ద్వారా కూడా రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి కలగడానికి ఈ కుజ భగవానుడి యొక్క దృష్టి చాలా ఉపయోగపడుతోంది. ముఖ్యంగా తంతి తపాలా కానివ్వండి, విమానయాన సంస్థల్లో కానివ్వండి, లేకపోతే ఈ రైల్వే శాఖల్లో రైల్వేకి సంబంధించినటువంటి విషయాలలో కొన్ని వినూత్నమైనటువంటి ఆలోచనలు చేయటం ద్వారా, కొన్ని పద్ధతుల ద్వారా, కొత్త సిస్టమ్స్ అవలంబించడం ద్వారా వాటి యొక్క ఆర్థికపరమైనటువంటి రేట్లు పెరిగినా కూడా కొంత సౌలభ్యకరమైనటువంటి, అందరికీ అనుకూలమైనటువంటి ఆ యొక్క ప్రయాణ యానం ద్వారా సంతోషాన్ని కలిగించే పరిస్థితి కూడా కుజ భగవానుడు కలుగజేస్తున్నాడు. ఏదేమైనా ఈ కుజుడు వక్రీగమన స్థితిలో ఉన్నంత వరకు కొంత క్లమ్జీనెస్తో ఇది జరుగుతుందా లేదా అనేటటువంటి పరిస్థితులు, కొన్ని రకాలైనటువంటి వాగ్వాదనలు, లాయర్ల మధ్య సరైనటువంటి సాంగత్యం లేక, మెకానికల్ ఇంజనీరింగ్స్ కానివ్వండి, లేకపోతే అగ్రికల్చర్ సర్వేస్ విషయంలో కానివ్వండి, కొన్ని అవకతవకలు, ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క ఇంజనీరింగ్ వ్యవస్థకి సంబంధించి ఎవరైతే చదువుతున్నారో వారు దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కంపల్సరీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజల ద్వారా కానీ, సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు కానీ, అభిషేకాలు కానీ చేయడం ద్వారా, లేదా కుజగ్రహ దానాలు ఇవ్వటం ద్వారా, ఇట్లా మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు మన యొక్క సనాతన ధర్మంలో, వైదిక ధర్మంలో ఉన్నాయి. కాబట్టి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచన కావచ్చు, మనకున్నటువంటి దైవ మంత్రాల యొక్క అనుసంధానంతో గ్రహాలని మనం శాంతింపజేసుకొని, ఎందుకంటే మనకున్నటువంటి నెగిటివ్ ప్లానెట్స్లో, మేల్ఫిక్ ప్లానెట్స్లో కుజగ్రహం అత్యంత కీలకమైనటువంటి పాత్ర, చాలా ఆవేశపూరితమైనటువంటి పాత్ర కూడినటువంటిది ఈ యొక్క కుజగ్రహం. కాబట్టి ఈ కుజగ్రహాన్ని శాంతింపజేయాలంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మంగళవారము ఉదయం 6:30 నుంచి 7:30 గంటల మధ్యలో ఏదైనా రావి చెట్టు కింద, ఆయన పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి, మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి, చక్కగా రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగపడిగలికి అభిషేకం చేసుకోవడం ద్వారా ఉద్యోగాలు ఎవరికైతే లేట్ అవుతున్నాయో చక్కటి ఉద్యోగాలు కలుగుతాయి. దంపతుల మధ్య సఖ్యతకి ఈ నాగేంద్ర స్వామి చాలా ఉపయోగపడతాడు, సత్సంతానం కలుగుతుంది. ఎవరైతే గర్భపాతాలు అనుభవిస్తున్నారో, అంటే అబార్షన్స్ జరుగుతున్నాయో వారికి ఇది మనం గనక ఈ సమయంలో కుజుడు సరిగ్గా లేనప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వాళ్ళకి చాలా ఉపయోగకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇవన్నీ కాకుండా ఓన్ జాతకం అంటే వారి యొక్క సొంత జాతకం, డేట్ ఆఫ్ బర్త్ అవి కనుక కరెక్ట్గా ఉండి వాటిల్లో ఈ కుజగ్రహం మంచిదా చెడుదా అని తెలుసుకుంటేనే వీటిల్లో కొన్ని మంచి చెడులు మీకు వర్తిస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పేటటువంటి ఈ ద్వాదశ రాశుల వారికి అన్నీ జరగాల్సిన సందర్భము అవకాశం ఉండదు. వ్యక్తిగత జాతకమే మనకి శ్రీరామ రక్ష. అది సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి మాత్రమే మనం ఆ జాతక పరిశీలనని తెలిసినటువంటి వారి ద్వారా, ఆ విజ్ఞానం నవగ్రహ విజ్ఞానం ఉన్నవారి ద్వారా మాత్రమే సంభాషించుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటేనే జాతక ఫలితాలు అన్వయింపబడతాయి. ఇది పురాణ గాథలు, పురాణ శ్రవణము విన్నట్టుగా ఈ జ్యోతిష్య ఫలితాలను వినటం ద్వారా ఎటువంటి ప్రయోజనము ఉపయోగము లేదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉన్నట్టుగా మనకి ఎన్నో రకాలైనటువంటి శత్రుబాధలు, రోగబాధలు, రుణబాధలు ఇలాంటివన్నీ కూడా పక్కింటి వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో, అయిన వాళ్ళతో ఇలా ఎన్నో రకాలైనటువంటి గొడవలకి కారణమే కుజ భగవానుడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మాట్లాడే పద్ధతిని మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు సంయమనం, ఆలోచన విధానం మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు కోపం వచ్చినా సరే లోపలికి దిగమింగుకొని చక్కగా వాళ్ళతో వ్యక్తిగతంగా అనుకూలంగా మాట్లాడితే గనక వారికి చక్కటి కుజగ్రహ అనుగ్రహం లభిస్తుంది అన్నిటికీ. అందుకనే సుబ్రహ్మణ్య ఆరాధన వీరికి చాలా శ్రేయస్కరం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి కుజగ్రహ ప్రభావం జనవరి 21వ తేదీ నుండి ఏప్రిల్ 3వ తేదీ వరకు ఈయన మిథున రాశిలో ఫిబ్రవరి 24 వరకు కూడా వక్రీగమన స్థితిలో పునర్వసు నక్షత్రంలో ప్రయాణం చేస్తూ ఫిబ్రవరి 24 నుండి కూడా మరి ఏప్రిల్ 3వ తేదీ వరకు కూడా చక్కగా రుజుమార్గంలో డైరెక్ట్ మోషన్లో ఈయన తన యొక్క ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటాడు. కాబట్టి ఒక పాపగ్రహమైనటువంటి కుజగ్రహం వక్రంలో ఉన్నప్పుడు తనిచ్చే ఫలితాలని కొంత ఆగమ్య గోచరంగా అర్థం కాని విధంగా, ఎందుకంటే న్యాచురల్గా అతను మేల్ఫిక్ అంటే ఇబ్బందికరమైనటువంటి పాపగ్రహం కాబట్టి ఆయన ఇచ్చేది ఇంకొంచెం ఎక్కువ పాప ఫలితాలను ఇచ్చే అవకాశం, అంటే మనం అనుకోకుండానే ఆకస్మికంగా వాటిల్ని డెవలప్ చేసి ఇచ్చేటటువంటి పరిస్థితి కలుగుతుంది. అట్లాగే ఆయన రుజుమార్గంలో ఉన్నప్పుడు మనం ఊహించినటువంటి ఆకస్మిక పరిస్థితుల్ని లాభపరంగా ఇవ్వచ్చు, కొంత పరిస్థితుల్ని <clears throat> ఇబ్బందులు పెట్టే విధంగా కూడా ఇవ్వవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా వారి యొక్క జన్మజాతకంలో ఉన్నటువంటి నడిచేటటువంటి దశాంతర దశల మీద ఆధారపడి ఉంటాయి. సరే, ఏదేమైనప్పటికీ కూడా మనకి మరి కాలగమనంలో ప్రతిరోజు గ్రహాలు మారుతూ ఉంటాయి, ప్రతి నెల మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు కుజగ్రహం గురించి మనం చర్చించుకున్నట్లయితే మరి మిథున రాశిలో కుజుడు ఉండటం ఒక రకంగా చెప్పాలంటే శారీరకంగా వీరు ఎన్నో ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా జ్వరాలు, చర్మ సంబంధిత స్కిన్ అలర్జీస్ అనేవి వీళ్ళకి ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గొంతు భాగంలో లోపల ట్రాన్సిల్స్ సమస్య కావచ్చు, థైరాయిడ్ సమస్య కావచ్చు, ఇవి ఆపరేషన్స్ దాకా వెళ్ళే అవకాశం కలగడానికి అవకాశం ఉంది. వీరు చర్మ సంబంధిత స్కిన్ ఎలర్జీస్కి అప్పటికప్పుడు కొన్ని వచ్చే అవకాశాలు ఉంటాయి. వారు డాక్టర్ని సంప్రదించటం, దాని ద్వారా వీరు ఆర్థికంగా కొంత నష్టపోవటం, అనుకోనటువంటి అనారోగ్య స్థితి వలన వీరు తమకు దగ్గరగా ఉన్నటువంటి బంధువులకి కొంచెం దూరంగా ఉండటం, అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వీరికి ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంటుంది. అట్లాగే అనుకోకుండా కొన్ని జలుబు, తుమ్ములు, వాయుతత్వపరమైనటువంటి పరిస్థితులు వీరు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా కొంత వేడిగా ఉండేటటువంటి ద్రవ పదార్థాలు స్వీకరించడం ద్వారా ఈ వాయుతత్వానికి సంబంధించినటువంటి కొన్ని ఈ జలుబులు, తుమ్ములు ఆకస్మికంగా రాకుండా కంట్రోల్ చేసుకునే ఆరోగ్యపరమైనటువంటి పరిస్థితులు మీరే చేసుకోవాలి. ముఖ్యంగా మిథున రాశి వారు తమ యొక్క ఆరోగ్యాన్ని నిలకడగా ఉంచుకోవటానికి, ఆరోగ్య తత్వాన్ని పెంచుకోవటానికి కొంత యోగా, ప్రాణాయామం లేదా ముఖ్యంగా ఎక్సర్సైజ్ చేయటం, వాకింగ్ చేయటం ఇలాంటివి చేయటం చాలా మంచిది. ఊరికనే సమయం ఉంది లేకపోతే ఏం తోచట్లేదు అనే ఉద్దేశంతో ఈ మిథున రాశి వారు బంధువుల ఇంటికని లేకపోతే వాళ్ళ ఇంటికని వీళ్ళింటికని వెళ్ళిన వారితో మాట్లాడిన అనవసరమైనటువంటి కయ్యాలు లేకపోతే విరోధాలు ఏర్పడతాయి. మిమ్మల్ని చూసి నరఘోష, ఏడుపులు వస్తాయి. కాబట్టి ఒక్కోసారి ఫ్రెండ్స్ పరంగా కూడా మీరు కొంత ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే మిథున రాశికి సంబంధించి విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులు అనుకోకుండా రకరకాలుగా ప్రదర్శించటం, అప్పటి వరకు రెగ్యులర్గా స్కూల్కి కానీ కాలేజీలకు కానీ వెళ్ళేటటువంటి వారు ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు పడి హాస్పిటల్లో చేరటం, హాస్పిటల్కి వెళ్ళటం, దాని ద్వారా వాళ్ళు వాళ్ళ యొక్క స్కూల్ అటెండెన్స్ లోపం కలగడం ద్వారా వారు రాసేటటువంటి కొన్ని వ్రాత పరీక్షలకి, పోటీ పరీక్షలకు కూడా అర్హులు కాకుండా పోవటం, వారికి ఉన్నటువంటి నాలెడ్జ్ కూడా మరుగున పడిపోవటం, చదువుకున్నవి ఇన్స్టెంట్గా మర్చిపోవటం, వారు అనుకోరు రాద్దామని చెప్పి ఎంతో దృఢ సంకల్పంతో ఉంటారు. కానీ వారి యొక్క అనారోగ్య లోపం వలన, ఈ కుజగ్రహ ప్రభావం వలన వారు కొంత ఇబ్బందుల్ని ఎదుర్కొని నాలెడ్జ్ పరంగా వాళ్ళకి తెలిసినటువంటి జ్ఞానపరమైనటువంటి విషయాలను కూడా అప్పటికప్పుడు మర్చిపోవటం, ఆత్మన్యూనతా భావం వలన కూడా వీరు కొంత అగ్రెసివ్నెస్, కోపం అనేది కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్కిన్ ఎలర్జీస్ వలన ఈ గొంతు, మెడ, ఈ పార్ట్స్, భుజాలు వీటి దగ్గర ఒకటే దురదలు కలగటం, వాటికి ఆయింట్మెంట్ పూసుకోవడం, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి ఎలర్జీస్ పరంగా వీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి. అట్లాగే ప్రయాణాలు చేసే సమయంలో వీరికి కొన్ని చికాకులు, ఇబ్బందులు, అనుకోని కొన్ని ఇబ్బందికరమైనటువంటి దుర్ఘటనలు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బయలుదేరే ముందే కారు కావచ్చు, లేకపోతే మీరు చేసే ట్రావెలింగ్ నిత్యం ఉపయోగించేటటువంటి వెహికల్ ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు పరీక్ష చేసుకొని మిథున రాశి వారు దాంట్లో గాలి ఉందా లేదా, ఆ టైర్లలో, లేకపోతే ఎక్కడైనా పంచర్ పడిందా, ఇలాంటివి గమనించుకోండి. ఏదైనా చిన్న లోపం కలిగినా సరే వెంటనే దానికి తగ్గ డాక్టర్కి అంటే మెకానిక్కి చూపించండి. ఎందుకంటే ఇది కూడా ఒక రకంగా మీకు వాహనాల పరంగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే కాదు, ఆర్థికంగా కూడా ఖర్చు అవసరమైతే మీరు ఎప్పుడు చేయరు, కానీ ఇప్పుడు అప్పు చేసైనా సరే ఆ వెహికల్స్కి సంబంధించినటువంటి పరిస్థితులు మీకు అట్లా కలుగజేస్తాయి. బాగు చేయించటం, లేకపోతే అది వరకు బాగు చేయించిన దాన్ని మనం తీసేసి అప్పు చేసైనా సరే కొత్తది కొందామనే ఒక ఆలోచన కలుగుతుంది. వీలుంటే దాన్ని కొంత పోస్ట్ పోన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అనుకోగానే అన్నీ జరగవు. ముఖ్యంగా ఈ కుజుడు విద్యార్థుల మీద కొంత ఇబ్బందికరమైనటువంటి దృష్టి పడుతుంది కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు కఠినంగా కృషితో వీళ్ళు వాళ్ళు అనుకున్నటువంటి విజయ సాధన వైపు పరిగెత్తాలి. అట్లాగే భార్యాభర్తల మధ్య కొంత వాగ్వాదాలు, ఇగో అంటే అహంకార దర్పాలు, నువ్వేంటి నేనేంటి అనేటటువంటి స్థితి కుజుడి వలన కలిగే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు కొంత ఇక్కడ జాగ్రత్త పడాలి. ఊరికనే ఒకళ్ళు అరిచినా ఒకళ్ళు మాట్లాడినా భార్యాభర్తల్లో ఇంకొకళ్ళు కొంత సౌమ్యంగా ఉండి కొంత ఆలోచించుకొని మన జాతకం ఇప్పుడు ప్రజెంట్ బాగాలేదు, మన యొక్క మిథున రాశి వాళ్ళకి బాగాలేదని ఎవరికి వాళ్ళు అనుకుంటూ సమన్వయం చేసుకోవడం ద్వారా కుటుంబంలో గొడవలు అనేవి రావు. ముఖ్యంగా వారి యొక్క జ్ఞానాన్ని ఉపయోగించండి అవతల వ్యక్తులతో మాట్లాడేటప్పుడు. లేకపోతే అవతల వ్యక్తులు భార్యాభర్తల్లో ఎవరైనా సరే ఎక్కువగా మాట్లాడుతున్నప్పుడు, వాగ్వాదం చేయడానికి కాలు దువ్వినప్పుడు అవతల వ్యక్తి కొంత సమన్వయాన్ని సంయమనాన్ని పాటిస్తూ చాలా జాగ్రత్తగా వాళ్ళకి నిదానంగా ఒక టైం తీసుకొనైనా సరే వాళ్ళ పొరపాట్లు చెప్పకుండా వాళ్ళతో మాట్లాడుతూ సంప్రదింపులు చేస్తూ, వీలుంటే ఫోన్ ద్వారా అయినా సరే వాళ్ళకి మెసేజ్లు పంపించి తప్పుగా మాత్రం చెప్పకుండా మెసేజ్ల ద్వారా ఇలా ఉంటే బాగుంటుంది, అలా చేస్తే బాగుండేది అనేటటువంటి మీ యొక్క మనో అభిప్రాయాన్ని తెలియజేస్తే కనుక ఆ కమ్యూనికేషన్ వలన మీకు భార్యాభర్తల మధ్య కలిగేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగంలో వీరు ఎప్పటి నుంచో తమ యొక్క అధికారితో తమకు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేయండి, లేకపోతే డిప్యుటేషన్ మీద నేను ఎక్కడికి వెళ్తాను అని అడిగే వాళ్ళు ఉంటారు. వారికి ఆ విషయంలో కొంత అపోజిషన్ కలిగే అవకాశం ఉంటుంది. మీ కింద పనిచేసేటటువంటి వారు ఉద్యోగంలో ఎవరైతే పనిచేస్తారో వారితో కొంత మీకు శత్రుత్వము అంతర్గతంగా పెరిగే అవకాశం ఉంటుంది. మీ గురించి మీ సుపీరియర్స్కి అవసరం లేనటువంటి మాటలన్నీ చెప్పి మీ యొక్క వ్యక్తిత్వాన్ని శంకించేటటువంటి, అంటే మీ యొక్క పర్సనాలిటీని శంకించే పరిస్థితికి తీసుకొచ్చే పరిస్థితి ఉంటారు. కాబట్టి మీరు కొంత మీకున్నటువంటి జ్ఞానంతో, వాక్కుతో, బుద్ధితో అవతల వ్యక్తులతో సహచర్యాన్ని పాటిస్తూ కొంతకాలం వరకు మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని, మీ యొక్క వ్యక్తిత్వ ప్రదర్శనని చేసి జాగ్రత్తగా ఉండాలని, దాంతో కుజగ్రహ శాంతి కలుగుతుందని. ముఖ్యంగా మీరు మాత్రం సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని కానీ, సుబ్రహ్మణ్య పాశుపత అభిషేకాన్ని కానీ, లేదా అవన్నీ ఖర్చుతో కూడుకున్న కాబట్టి అట్లీస్ట్ కుజగ్రహానికి ధ్యానం చేయటం, లేకపోతే కందులు దానం ఇవ్వటం ఓ బ్రాహ్మడికి, ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి మనకి దాన ప్రక్రియలు ఉన్నాయి. మీరు దాన్ని విడిగా కనుక్కోండి, లేదా మీ జాతకం ద్వారా తెలుసుకొని ఆ కుజగ్రహ శాంతిని చేసుకోవడం ద్వారా మీకు అన్ని సర్వశుభాలు కలగటానికి మీ వంతు మీరు కృషి చేసుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః.